ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి విమానం అంగారక లోకం నుంచి ఇంకో లోకానికి చేరుకున్నది. అక్కడ ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన కూడా చంద్రుడిలాగే తెల్లగా ఉన్నాడు. చంద్రుడే మరొక రూపంలో ఉన్నాడా అన్నట్లుగా ఉన్నాడు. ఈయనెవరండి అని అడిగాడు శివశర్మ. అడిగితే విష్ణుదూతలు అన్నారు, పుణ్యశీలుడు సుశీలుడు, ఈయన చంద్రుడి యొక్క కొడుకు, ఈయనని బుధుడు అని పిలుస్తారు. ఈ మహాత్ముడు చంద్రుడికి బృహస్పతి భార్య అయినటువంటి తారకి పుట్టినటువంటి వాడు. చంద్రుడు విద్యాబుద్ధులు నేర్చుకోవడానికై దేవగురువు గారైనటువంటి బృహస్పతి ఆశ్రమానికి వెళ్ళాడు. విద్యనంతా నేర్చుకున్నాడు. అలా నేర్చుకునే సమయంలో అందగాడైనటువంటి ఈ చంద్రుని చూసి బృహస్పతి భార్య తారాదేవి మోహించింది. కాలాంతరంలో బృహస్పతి భార్య అయినటువంటి తారాదేవిని అపహరించాడు చంద్రుడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి బృహస్పతి ఆగ్రహించి దేవతలందరి సహకారం తీసుకున్నటువంటి వాడై వెళ్ళి చంద్రుడితో యుద్ధం చేసినటువంటి వాడై తన భార్య అయినటువంటి తారాదేవిని వెనక్కి తెచ్చుకున్నాడు. తేవడం అయితే తెచ్చుకున్నాడు, కానీ ఇంటికి తెచ్చుకున్నాక తెలిసింది అప్పటికే ఆవిడ గర్భవతి అని. బృహస్పతి ఆవిడను శాసించాడు, నీ గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువును శ్రావ్యము చెయ్యి, గర్భశ్రావ్యం చెయ్యి అని అడిగాడు.
అడిగితే అప్పుడు ఆవిడ యోగశక్తితో లోపల ఉన్నటువంటి ఆ గర్భ గర్భస్థ శిశువుని బయటికి వచ్చేలాగా ఆవిడ గర్భస్రావం చేసుకున్నది. అక్కడ కొంత వాదోపవాదాలు జరిగాయి. ఈవిడ గర్భంలో ఉన్నటువంటి శిశువుకి తండ్రి ఎవరు అనేటటువంటిది వాదోపవాదం జరిగింది ముఖ్యంగా. చివరికి బ్రహ్మగారు వచ్చారు. వచ్చి, అమ్మాయి, ఈ తండ్రికి ఎవరో చెప్పగలిగిన గలిగినటువంటి ఆ సామర్థ్యం ప్రస్తుతానికి నీకే ఉంది, నువ్వు చెప్తేనే అది నిజం, నువ్వు చెప్పేది నిజం అవుతుంది, ఈ శిశువుకి తండ్రి ఎవరు అని అడిగాడు. ఆవిడ్ని రహస్యంగా వేరే మందిరంలోకి తీసుకుని వెళ్ళి అడిగితే అప్పుడు బ్రహ్మగారికి ఆవిడ చెప్పింది, ఈ శిశువుకి తండ్రి చంద్రుడే అని చెప్పింది. అప్పుడు బ్రహ్మగారు వచ్చి, ఈ శిశువుకి తండ్రి చంద్రుడే, నేను ఆదేశిస్తున్నాను, అందరూ దీనికి ఒప్పుకోవలసిందే, ఈ గొడవ ఇక్కడితోటి ముగిద్దామన్నారు. సరే, బ్రహ్మగారంతటి వాళ్ళు చెప్పిన తర్వాత అందరూ విన్నారు. బృహస్పతి కూడా బ్రహ్మగారి యొక్క వాక్ వచనాలకి గౌరవం ఇచ్చాడు. అలా పుట్టినటువంటి ఆ పిల్లడికి ఆ పిల్లాడికి బుధ అని పేరు పెట్టారు. ఆ పుట్టిన శిశువు అనుకున్నాడు, ఇదేమిటి, నేను పుట్టడం పుట్టడమే చాలా వివాదం జరిగిందే, నా పుట్టుకే చాలా వివాదాస్పదమైనటువంటి పుట్టుక, ఇటువంటి జన్మ నాకు సంప్రాప్తించిందేమిటి అని జగత్తులో నాకు మంచి పేరు ప్రఖ్యాతులు రావాలి అని అనుకున్నాడు. కానీ జన్మతోటే నాకు ఇటువంటి వివాదం ఏర్పడింది, ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అని ఆలోచించి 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 వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే అని అనుకున్నాడు. అనుకుని అనాథనాథుడైనటువంటి విశ్వనాథుడే నాకు శరణు అని ఆ విశ్వనాథుడు నివాసం ఉండేటటువంటి కాశీ క్షేత్రానికి వెళ్ళ వెళతాను అని అనుకుని కాశీక్షేత్రానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ గంగలో స్నానం చేసి డుండి గణపతి, సాక్షి గణపతి, భవానీ అమ్మవారిని, విశాలాక్షి భవానీ, అన్నపూర్ణ భవానీ ఇటువంటి వాళ్ళందరినీ సందర్శన చేసుకుని విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుని అక్కడ ఆ కాశీక్షేత్రంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. వ్యాస భగవానుడు కాశీకి వెళ్ళాడు అని అంటే ఏంటి, వ్యాస భగవానుడు ఈయన కాశీకి వెళ్ళాడు అని ఏదో అలా పై పై మాటలతో చెప్పడు. ఆయనండి కాశీకి వెళ్ళాడండి అని అలా ఆయన ఏం చెప్పేయడు. జగామ కాశీం నిర్వాణరాశీం విశ్వేశపాలితాం అన్నాడు.
విశ్వేశ్వరుడి చేత పరిపాలింపబడుతున్నటువంటి నిర్వాణ రాశి అంటే మోక్షమునకు రాశి, నిర్వాణం అంటే మోక్షం. అందువల్ల జగామ కాశీ, కాశీకి వెళ్ళాడు, జగామ వెళ్ళాడు. నిర్వాణ రాశి మోక్షములకు రాశి అయినటువంటి విశ్వేశ పాలితాం, విశ్వేశ్వరుడి పరిపాలింపబడుతున్నటువంటి ఆ కాశీక్షేత్రానికి వెళ్ళాడు అని చెప్తారు. ఆ కాశీక్షేత్రానికి వెళ్ళి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అలా శివలింగాన్ని ప్రతిష్ఠించి తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. ఆయన ఒక్క పదివేల సంవత్సరముల పాటు తపస్సు చేశాడండి. విశ్వపతి అయినటువంటి విశ్వేశ్వరుడు ఈ బుధుడు ప్రతిష్ఠించినటువంటి ఆ బుధేశ్వర శివలింగం లోపల నుంచి ఆవిర్భవించాడు. బుధ, నీ తపస్సుకు మెచ్చానురా, వచ్చానురా, ఏం వరం కావాలో కోరుకోరా అన్నాడు. అప్పుడు బుధుడు రెండు చేతులు జోడించి అత్యద్భుతమైనటువంటి ఒక స్తోత్రాన్ని చేశాడు. హే ప్రభో, నమః పూతాత్మనే తుభ్యం జ్యోతిరూపం నమోస్తుతే, విశ్వరూప నమస్తుభ్యం రూపాతీతయతే నమః. నమః సర్వార్తినాశాయ ప్రణతానాం శివాత్మనే సర్వజ్ఞాయ నమస్తుభ్యం సర్వకర్త్రే నమో నమః. పినాకపాణే గిరీశ శితికంఠ సదాశివ మహాదేవ నమస్తుభ్యం దేవదేవ నమోస్తుతే అని అత్యద్భుతమైనటువంటి స్తోత్రాన్ని, శివుడికి సంబంధించినటువంటి నామములతో కూడినటువంటి ఒక మంచి స్తోత్రాన్ని చేసి, మహాదేవ దేవదేవ పార్వతీపతి శంభో శంకర, నీకేం వరం కావాలో కోరుకోమన్నావు కదా శంకర, తవ పాదాంబుజద్వంద్వే నిర్ద్వంద్వా భక్తిరస్తు మే అని కోరుకున్నాడు. తవ పాదాంబుజద్వంద్వే, నీ రెండు పాదార విందముల ఎందు అకుంఠితమైనటువంటి భక్తి నాకు ఏర్పడాలి. నేను కోరుకునేటటువంటి వరం ఇదే మహానుభావ, ఇంతకన్నా నాకు ఇంకా ఏ కోరికలు లేవు, ఓ కరుణామృత వారధి అన్నాడు. ఏ నామ ఏం నామం చెప్పాడండి నిజంగా. నువ్వు కరుణ అనేటటువంటి అమృత వారధివి. కరుణ అనేటటువంటి అమృత రసాన్ని కురిపించడంలో నువ్వు సముద్రంతో సమానమైనటువంటి వాడివి అన్నాడు. మన చుట్టూ ప్రపంచాన్ని మనం ఒకసారి చూసినప్పుడు మన మీద ఎవరికైనా కరుణ ఉంటే అది ఒక రోజో రెండు రోజులో ఉంటుంది. కానీ మహాదేవుడైనటువంటి శంకరుడే కానీ మన మీద కరుణని చూపాలి అని అనుకున్నాడా? అలా అనుకుంటే ఆయన కుని కురిపించేటటువంటి కరుణారస వర్షం ఇంకా ఆగదు. ఆ వర్షం నిరంతరాయంగా కురుస్తూనే ఉంటుంది.
ఎప్పుడైతే ఇంత గొప్ప స్తోత్రం చేశాడో బుధుడు, శంకరుడు మరింత ఆనందించాడు. బుధుడి యొక్క వినయ విధేయతలు చూసి ఆనందించి, వత్స, నేను గ్రహములలో ఒక గ్రహాన్ని చేస్తున్నాను, నీకు గ్రహములలో స్థానాన్ని కల్పిస్తున్నాను అని, హే రోహిణీయ మహాభాగ మధ్యే సర్వగ్రహాణాంచ సప్రయే లప్ససే పరాం అన్నాడు. నాయన, సూర్యుడు చంద్రుడు ఇటువంటి గ్రహములతో సమానమైనటువంటి పూజ నీకు లభిస్తుంది. లోకులకు ఈ నిన్ను గ్రహ గ్రహములలో ఒక గ్రహాన్ని చేస్తున్నాను. నువ్వు ప్రతిష్ఠించినటువంటి ఈ భూతేశ్వరలింగాన్ని దర్శించుకున్నంత మాత్రం చేత వాళ్ళ బుద్ధి మాంద్యం తొలగిపోతుంది అని వరాన్ని ఇచ్చాడు. దుర్బుద్ధిహరణం సౌమ్యత్వల్లోకవసతి ప్రదం త్వయేదం స్థాపితం లింగం సర్వేషాం బుద్ధిదాయకం అన్నాడు. కాశీలో ఈ భూతేశ్వరలింగం చంద్రేశ్వరలింగానికి తూర్పుగా ఉంటుంది అని చెప్పారు విష్ణుదూతల శివశర్మకు. వారు ఈ రకంగా బుధ లోకం గురించి చెప్తూనే ఉన్నారు. వారు ప్రయాణిస్తున్నటువంటి ఆ విమానం ఆ లోకాన్ని దాటి మరి కాస్త ముందుకు వెళ్ళింది. కాశీ విశ్వనాథ భగవానికి జై. రేపటి కార్యక్రమం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.